Hello hi, welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై ఎలా చేసుకుందామో చూడండి. ఇలా ఒక్కసారి మీరు చేసేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మొత్తం ఆయిల్లో తినేసే కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ తింటారు, దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారనమాట. ఇప్పుడు దీనికోసం కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఒక seven hundred grams eight hundred grams దొండకాయలు తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బాండీలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసానండి. దీనికి compulsory four table spoon oil పడుతుంది. ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అవ్వకూడదు అనమాట. హీట్ అవ్వకముందే మనం ఈ ఆయిల్లో దొండకాయ ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలపాలన్నమాట. ఆయిల్ హీట్ అవ్వకముందే కలిపేసేస్తే ఆ దొండకాయలకి ఆయిల్ మొత్తం మంచిగా మనం కలిపినట్టుగా పట్టేస్తుంది అనమాట. హీట్ అయిన తర్వాత వేయడం వల్ల ఏంటంటే దొండకాయలు కింద మాడిపోతే పైన మొత్తం అట్లా ఉంటుంది. ఆయిల్ అస్సలు ఆ దొండకాయలు దేనికి కూడా ముక్కలకి పట్టవన్నమాట. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టేసేసుకొని ఇలా కలిపేసేసుకోండి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా స్టవ్ మీద అట్లా పెట్టేసేసి ఉంచేసేయండి. కలుపుతూ అట్లా ఉంచేస్తే ఇట్లా ఫ్రై అయిపోతుంది దొండకాయలన్నీ కూడా. ఇలా ఫ్రై అయిన దొండకాయలని చూడండి ఎంత బాగా దొండకాయలు ఫ్రై అయిపోయినాయో. మనకు ఆయిల్లో డీప్ ఫ్రై ఎలా చేసుకుంటామో ఆ విధంగానే వస్తుంది, కానీ ఆయిల్ మనకి తక్కువ పడుతుంది అనమాట. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన దొండకాయలని మనం సైడ్గా ఇట్లా ఇలా ఇలా పక్కకు అనాలి వీడియోలో చూపించిన విధంగా. అనేసరికి ఆ గుంతలాగా లోపలికి అందులో దొండకాయల్లో ఉన్న ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు తక్కువ వేసుకున్నారనుకో, ఆయిల్ లేదనుకుంటే కొంచెం ఆయిల్ పోసేసుకోండి. నాకైతే ఇందులో ఆ దొండకాయలో ఉన్న ఆయిల్ వచ్చేసింది, అది సరిపోయిందనమాట. ఇప్పుడు నేను అది కొంచెం ఆయిల్, అందులో ఉన్న ఆయిల్ హీట్ ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం ఆవాలు, ఒక చిటికెడు ఆవాలు, జీలకర్ర, కొంచెం ఒక టే చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి వేసేసుకున్నాను టేస్ట్ కోసం అని వేసుకుని అది కొంచెం అలా వేగాలన్నమాట. అలా వేగగానే ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బలు మొత్తం కూడా మంచిగా కచ్చాపచ్చ దంచేసేసుకొని ఇందులో కంపల్సరీ వెల్లుల్లి వేసుకోవాలండి. ఈ దొండకాయ ఫ్రైలో మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకవేళ దొండకాయలు వెల్లుల్లిపాయలు నచ్చలేదు అనుకోండి ఆ ఫ్లేవరు, ఇంకో వేసేసుకోండి సరిపోతుంది. ఎల్లిపాయలతో మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఎల్లిపాయలు వేసేసుకొని ఇది కొంచెం ఆ వెల్లుల్లి ఆ ఎండుమిర్చి అవి ఫ్రై అయ్యేటట్టుగా కొంచెం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలిపిన దాంట్లోకి ఆ వెల్లుల్లి మనకి ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కలిపిన దాంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు చీలిన పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే నేను రెండు మీడియం సైజు, మన కర్రీ ఎక్కువ కావాలి అనిపిస్తే కొంచెం పెద్ద సైజు వేసుకోండి ఆనియన్, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. నేను చిన్న సై మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక్కసారి అలా మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టేసేయాలి. అప్పుడు ఆ ఆనియన్స్, ఆ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నానండి. మీరైతే ఉప్పు కారం అనేది మీరు చేసుకునే కర్రీ ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాని ప్రకారంగా మీరు తినే ప్రకారంగా ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మేము ఇంట్లో తినే ప్రకారంగా ఇలా వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకోవాలండి. మీకు ఇది ఫ్రై లాగా ఉండాలి అంటే మూత పెట్టుకోకూడదు, కొంచెం అది ఆ కారపొడి మొత్తం పట్టేసేయాలి, కొంచెం లిక్విడ్ లాగా రావాలి అని అనిపిస్తే ఇలా మూత పెట్టేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలిపెట్టేసేయాలన్నమాట.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి అది ఎలా ఉందో అనేసి. చూడండి, అసలు చాలా బాగుంది. ఆ ఉప్పు కారం అనేది కూడా ఆ ముక్కలకి మంచిగా పట్టేసి ఫ్రైగా అయిపోయినాయండి. ఇవి మాత్రం నేను డీప్ ఫ్రై అస్సలు చేయలేదు ఆయిల్లో, మీరు చూస్తూనే ఉన్నారు వీడియోలో మాత్రం. ఫుల్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని తినే కన్నా కూడా ఇలా తింటే హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా మీరు కూడా దొండకాయ ఫ్రై ఇలా చేసుకొని ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట, అంత కమ్మగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you అండి. ఫుల్ వీడియో చూసేసేయండి.